హాయ్ అండి అందరికీ. ఈరోజు vlog వచ్చేసి మా అబ్బాయి స్కూల్ వెళ్ళిన తర్వాత ఏం చేస్తాననేసి ఇంట్లో పనంతా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్నానం చేసి మాత్రమే వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఈ మధ్య యూట్యూబ్లో చాలాసార్లు విన్నాను, ముందు నుంచి ఉన్న సంప్రదాయం కూడా స్నానం చేసి వంట చేయాలి అనేసి. అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడ వంట చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఆకుకూర పప్పు అండి మాది. ఈరోజు పప్పు మాత్రం చాలా ఎక్సలెంట్గా పర్ఫెక్ట్గా కుదిరింది. ఉప్పు కారం పులుపు అన్నీ బాగా కుదిరాయి. ఒకవైపు పప్పు పెట్టేసుకొని ఇంకొక వైపు రైస్ కూడా పెట్టేసాను. రెండు ఒకేసారి అయిపోతాయి. ఎలక్ట్రిక్ కుక్కర్లో వేయలేదండి, ఎలక్ట్రిక్ కుక్కర్ కూడా ఉంది. ఉన్నప్పటికీ ఈరోజు వండుదాంలే అనేసి వార్చాను అనమాట. ఇక్కడ చూస్తున్నారా, రెండు దెబ్బల్లో నీళ్లు పట్టి పెట్టాను. ఎందుకంటే ఈరోజు మోటార్ కింద వేసినట్లేరు, కింద ఉండే వాళ్ళు కింద వాళ్ళు మోటార్ వేస్తారనమాట. మాకు రోజు వేసినట్లేరు, మర్చిపోయి ఉంటారు. ఈరోజు వాటర్ లేవు, వచ్చిన వరకు కొంచెం పట్టుకొని పెట్టుకున్నాను. ఇలా రైస్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పప్పుకు వచ్చి ఫైవ్ విజిల్స్ వరకు పెట్టాను. విజిల్స్ తీసేసిన తర్వాత పప్పుని ఎన్ ఎనుపుగుత్తితో ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలి, ఎన్ని వాటర్ వేసుకోవాలి, లేదా వాటర్ అవసరం లేదా అని చూసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం పోపు పెట్టుకోవటమే. పప్పు పోపు కామనే కదండి. ఆవాలు నూనె వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని పోపు కొంచెం వేగిన తర్వాత పప్పులో వేసేయటమే. వేసిన తర్వాత పప్పును కూడా ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకోండి. ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న విషయం వచ్చేసి నా దరిద్రానికి అన్నీ తోడవుతాయండి. ఈరోజు దీనికన్నా ముందు మంచి వీడియో ఎడిటింగ్ చేశాను, నా డైలీ వ్లాగ్ అనేసి. మొత్తం స్టోరేజ్ ఫుల్ అయిపోయి మొత్తం డిలీట్ అయిపోయింది. వాటిలో ఇంకొన్ని మిగిలిన వీడియో క్లిప్స్ ఉంటే ఈ వీడియోని షూట్ చేశాను. లేదంటే ఈరోజు చాలా మంచి వీడియో అవుట్పుట్ వచ్చి ఉండేది. నెక్స్ట్ వచ్చేసి పప్పు కూడా అయిపోయిందండి. నేను ఒకేసారి ఇక్కడ ఏమైతే సామాన్ అంతా తీస్తానో, పోపు డబ్బా, సాల్ట్ ఏదైనా కావచ్చు, అన్నీ ఒకసారి ఇవి చేసుకుంటూనే అవి కూడా సర్దేసుకుంటాను. లేదంటే మొత్తం క్లమ్జీగా అనిపిస్తుంది. ఈరోజు వచ్చి నేనే స్కూల్ దగ్గరికి వెళ్ళి బాబును కూడా లంచ్కి ఇంటికి తీసుకురావాలి. స్కూల్ మా ఇంటికి దగ్గరేనండి, అందుకని రోజు మధ్యాహ్నం ఇంటికి వచ్చి అన్నం తినేసి వెళ్తాడు. ముందు రాగానే స్కూల్ నుంచి స్కూల్ నుంచి వస్తూ స్నాక్స్ కొనుక్కుంటాడు, అవి తినాలన్నమాట. ముందు ఇంటికి వచ్చి వస్తూ వస్తూ అప్పడాల ప్యాకెట్ తెచ్చి అప్పడాలు వేయించాను నంచుకోవడానికి. ప్రతిరోజు వాడికైతే నంచుకోవడానికి ఏదో ఒకటి ఉండాలండి. నెయ్యి కూడా కంపల్సరీ, అది పులుసైనా పప్పు అయినా పచ్చడి అయినా వాటెవర్ it maybe, నెయ్యి అయితే కామన్. వాడితో మాట్లాడుకుంటూ టీవీ చూసుకుంటూ వాడికి గబగబా పెట్టేయడమే ఈజీ అంటే వాడిని తినమనిస్తే ఒక గంటగా తింటాడు వాడు. నేను ఇంకో గిన్నె ఎందుకు అనేసి నేను కూడా అదే గిన్నెలో తిన్నాను. ప్రతిరోజు అయితే నేను మా వారు వాడితో పాటే మధ్యాహ్నం వాడికి పెట్టేసిన తర్వాత వాడు టీవీ చూసుకుంటుంటే మీ ఇద్దరం కూడా ఒకేసారి తినేస్తాము. ఈరోజు మా వారు వచ్చేసి అన్నానికి కొంచెం లేటుగా వస్తాను అనేసి అన్నారు. అందువల్ల నేను కూడా స్కూల్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. లేదంటే రోజు ఆయన తీసుకొస్తారు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా. వాడికి పెట్టేశాను, తర్వాత నేను కూడా తినేసానండి. నెక్స్ట్ వచ్చేసి నాకు మధ్యాహ్నం బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకునే పని అయితే ఉంది. నేను కూడా వాడితో పాటు తినేసి వాడిని పంపించేసి వాడొక్కడే వెళ్ళిపోతాడంటే మేమేం వద్ద.